సార్ స్పాట్ ఇదే సార్ సార్ స్పాట్ ఇదే సార్ స్పాట్ ఎక్కడ మూర్తి గారు సార్ స్పాట్ ఇదే సార్ ఓకే ఓకే ట్రాక్టర్ ఆగింది ఇక్కడేనా ఇక్కడే సార్ మరి భోగి డిటాచ్ అయింది ఎక్కడ ఆ బ్రిడ్జ్ దగ్గర సార్ ఓ బ్రిడ్జ్ కింద రోడ్ ఉంది కదా ఉంది సార్ దీనిలా రెండొతే దిన డ్యూటీలో ఉన్నది నువ్వేనా అడ్డీ రోజు పనిగా కదండి నేను తొమ్మిది ఓపిలేస్ అండి మళ్ళీ ఎనిమిది నేనండి ఏడో తారీఖు రెండు నన్ను ఏమన్నావు సరిగా లెక్కెట్టే రే డైరెక్ట్గా నేను లెక్కెట్టాను ఆ రోజు ఇక్కడ ఏం జరిగింది చెప్ప సరిగ్గా అక్కడ పట్టాలు కట్టంగా ట్రాక్టర్ అంటండి ట్రాక్టర్ ఆగిపోయింది కదండి అదే టైం కు వచ్చిన గూడ్స్ ట్రైన్ ఇది అర్థంగా ఉంది కదా అదే అంటండి కానీ నిచిత్రం ఏంటంటే అండి ఆ శివార భోగి అది ఆ బ్రిడ్జ్ దగ్గర అంటండి కానీ మిగిలిన రైలు మాత్రం వెళ్ళిపోయిందటండి అంటండి అంటండి ఏంటి అంటే ఆ టైంకి నువ్వు ఇక్కడే లేవు నువ్వు చూసింది కాదు విన్నది చెప్తున్నావు అంటే ఓ గంట దాకా ఏ ట్రైన్ రాదని క్యారేజీ తెచ్చుకుందామని వెళ్ళానండి ఇక్కడ ఎవరు లేని టైం చూసుకుని వాడు పక్కగా ప్లాన్ చేశారు ట్రాక్టర్ ఇక్కడ రిపేర్ వచ్చి ఆగలేదు కావాలని ఆపారు అక్కడ బోగిని రిటైల్స్ అవ్వలేదు కావాలని చేశారు డబ్బు నా బోగిని సరిగ్గా బ్రిడ్జ్ పైన ఆగేలా చేసి కింద వెహికల్ పెట్టి మరీ డబ్బుని దోచికెళ్ళిపోయాయి ఇట్స్ ఎ వెల్ ప్లాన్ రాబరీ అయ్యా ఆ రోజు ఇక్కడ జరిగింది దొంగతనమా పూర్తిగారు సార్ ఆ రోజు వాడు హైర్ చేసిన రెండు వెహికల్స్ డీటెయిల్ నాకు కావాలి ఎన్నాళ్ళు కద్ర బట్టలు వేసుకుని కాలనీలో దొరుకుతుంటే అర్థమయ్యేది కాదు పనులు చేస్తే రెస్పాన్స్ ఈ రేంజ్ లో ఉంటుందా ఇదే ఉంది బాబు ఇంకా ముందు ముందు చాలా ఉంది చూస్తారు కదా పదండి రెడ్డి కట్ చేయండి కొరే నీ అమ్మ గడుపుమాడ నేను బతుకుంటా కదా నాకు కార్పొరేటర్ అయ్యేది కరపెట్టుకొని చూస్తా ఉంటా బ్రదర్ దీని షాక్ గా నన్ను కొట్టింది అబ్బా గట్టిగా నేను కట్ చేయమంది రెడ్ రిబ్బన్ని రెడ్ వైర్ని కాదు క్లారిటీ మిస్ అయ్యా వాడకం బాబు ఓ సెంటీమీటర్ వర్షం పడితే అండి అలాంటిది డబ్బు గురించి ఏమాత్రం లెక్క చేయకుండా వాళ్ళని చుట్టూ ఇంకటి గుంతలు తప్పించారు చూడండి దాని వల్ల ఎంత పెద్ద వర్షం పడ్డా ఒక్క సొక్క నీరు కూడా నిలబడతలేదండి చాలా సంతోషం ఇంత చేసిన మీరు అదే చేతులతో ఈ చీటిలో ఉన్న మా చిన్న చిన్న కోరికలు కూడా తీర్చేస్తే ప్రతి ఇంట్లో పెట్టి అలాగే అలాగే అన్న

కాస్త గ్యాప్ ఏమండ్రా ఆలోచించుకోవాలి బ్రదరు వీళ్ళకున్నా వీక్నెస్ అర్థమైపోయింది ప్రతి ఇంటికి సోలార్ పెట్టించాలంటే నా ఐదు ఇల్లు అమ్ముకోవాలి డబ్బుల గురించి మీరు ఆలోచించకండి బాబు గారు అందరు బాగారేనా అర్థమైంది లోపల ఉన్నది బయటికి తీస్తాం బయట ఉన్నది లోపల ఏమైంది నాతో అయితే లేదే వారం సన్ని స్కూల్ దగ్గర పెట్టించి డే అండ్ నైట్ వెతికిచ్చినావు మళ్ళాగప్పుడు అతని కోసం జాగింగ్ అంటూ ఈ పార్కులు చుట్టూ తెప్పిస్తున్నావు వాము ఈ నా వల్ల కాదు నాకెందుకో అతను ఇక్కడ కనిపిస్తాడనిపిస్తోంది బ్రో ఏలావుం పెళ్ళైపోయింది కదా పిల్లఒకటే గాదు హాయ్ అండి నన్ను గుర్తుపట్టారా మీరు arroz గుళ్ళో మీకోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్నామండి మావాడు గురించి ఏదకమేంటండి మావర్తో మీకే పని థ్యాంక్స్ చెప్దామని ఎందుకండి అదే ఆ పాపని తీసుకెళ్లి మీ స్కూల్లో జాయిన్ చేశారు కదా ఓ అదా ఆ పాప ఫ్యామిలీలో ఉండడం కంటే బయట ఉండటం బెటర్ అండి కరెక్ట్ గా చెప్పారు కరెక్ట్ అంటే బ్రో ఈ పాప కూడా అదే ఫ్యామిలీగా అదే కదా ఏమైంది కనిపించేదాకా మంచి కోసం వెతికినాం ఇప్పుడేమో మాటల కోసం వెతుకుతున్నాం ఏదో ఒకటి చెప్పు ఇవ్వండి రేపు మా స్కూల్లో అందరం కలిసి ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం దానికి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి నేను చీఫ్ గెస్ట్ గా రావడానికి మా వాడిని సెలబ్రిటీయా మంచి మనసు ఉన్న వాళ్ళందరూ సెలబ్రిటీలేనండి థాంక్స్ అండి రే అన్న నిన్ను కాదు అతన్ని రే అంటే ఉంటారా వస్తానండి రేపు ఎన్ని గంటలు ఎక్కడికి నువ్వు వెళ్ళేది మనకు అందరూ బాగా ఉంది కుదరదు సార్ బిజీ అండి అవును గంత బిజీగా ఏం చేస్తుంటారు ఓ మీకు చెప్పలేదు కదా లోపల ఉన్నది బయటికి ఆ డింగ్ డింగ్ అను బిజినెస్ కొని మీ ఫోన్ నంబర్ ఇస్తారా ఎందుకండి మా వాడి ఫోన్ నంబర్ మీకు ఎందుకని ఏ అడుగుతున్న గాయని అయితే నడిమిట్ల నీలో లేంది అబ్బో నిన్న ఎవడు చూసుకుంటాడు కదా నాకు తీసుకోండి థాంక్స్ అండి థాంక్యూ అండి థాంక్యూ చాలండి థాంక్యూ సార్లు చెప్పుకున్నా అదే థాంక్స్ బై yes Contestants for the premier event are parading in the barrack. గర్ల్ ఫ్రెండ్ గుర్రంలా ఉంది దీని గుర్రాలు పిచ్చేయండి బ్రో దాని పిచ్చి నేను వదిలేస్తా గానీ నువ్వు యాజ్ ఇట్ ఇస్ మన ప్లాన్ ప్రొసీడ్ అయిపో ఓకే హలో నెంబర్ 9 ఫేవరెటా వెల్కమ్ మేడం రేస్ ఇంటికి ఇంకో 20 నిమిషస్ లో స్టార్ట్ అవుతుంది మేడం ఇవాల్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు మన 9 నెంబర్ హార్స్ మీద విపరీతంగా బెట్టింగ్ జరుగుతోంది వెరీ గుడ్ ఈ రోజు మన హార్సే హాట్ ఫేవరెట్ అన్నమాట 10000 రూపాయలు ఇస్తాం ఆన్ హార్స్ నంబర్ 9

Nein.

ఎంట్రీ ప్రేస్లో మాత్రమేనా అవును నువ్వు నన్ను ఫస్ట్ టైం రేస్ కోర్సులోనే చూసావా లేదు టూ మంత్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను టూ మంత్స్ యా మరి అప్పుడే ఎందుకు అప్రోచ్ అవ్వలేదు నీ టర్న్ కోసం వెయిట్ చేశా వాట్ అదే సరైన టైం కోసం వెయిట్ చేశాను ఇంకా రాలేదేంటి ఎక్స్క్యూజ్ మీ గుడ్ ఈవినింగ్ మేడం రేస్ లో గెలిచిన క్యాష్ థ్యాంక్ యూ నేను లోపల పెడతాను మేడం అవసరం లేదు ఐ కెన్ క్యారీ ఇట్ మీకు ఎందుకండి శ్రమ నేను ఉన్నాను కదా నేను పెడతాను లేదని చెప్పాను కదా ఐ కెన్ మేనేజ్ అర్థమైంది మేడం నాయకు పైన అడిగానని చెప్పండి ఉంటాను Just two minutes, huh? Okay. ఆ పేరు పెట్టుకుంది పిలిపించుకోవడానికి కాదురా మీలాంటి బినామీల దగ్గర నా డబ్బు దాచుకోవడానికి మీ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి తడిచిపోయిందో క్రాస్ చెక్ చేయకర్లేదా నేను పార్టీ మీటింగ్ లోనో ప్రెస్ మీట్ లోనో మాట్లాడిన నాలుగు మాటలు కట్ చేసి రికార్డ్ చేసి నీకు వినిపిస్తే నువ్వు దొరికిపోయావు నా డబ్బు రాకపోయింది వీడికి నిజం చెప్తే చంపేస్తాడు నీ సంగతి ఏంటి ఊరు నుంచి రిలేషన్స్ వస్తే డ్రాప్ చేయడానికి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను తిరిగి చూసేసరికి ఎవరో సేఫ్ ఓపెన్ చేసి మొత్తం డబ్బు కొట్టేశారు నాయక్ ఊరు నుంచి రిలేషన్స్ బ్లడ్ రిలేషనా బెడ్ రిలేషనా నాయక్ పోయిన డబ్బు నాదే నా డబ్బే పోయాక వీళ్ళెందుకో అర్థమైంది సార్ ఫారెన్ నుంచి తిరిగి వచ్చేసరికి మొత్తం డబ్బు పోగొట్టారు నా వాయిస్ ని రికార్డ్ చేసింది దానింట్లో సేఫ్ ని ఓపెన్ చేసింది ఒకడే అయి ఉంటాడు మనల్ని టార్గెట్ చేస్తున్నాడంటే ఆలోచించాలి తిరిగి ఇది రిపీట్ కాకముందే వాటిని పట్టుకోవాలి